మీకు ఇప్పుడు తంత్రాలు వచ్చా?
తంత్ర అనేది అందరూ అనుకున్నట్టు ఒక మ్యాజిక్ కాదండి, అదొక శాస్త్రం.
హ్మ్. ఓకే.
ఎలా అంటే మంత్రశాస్త్రం ఏంటి అంటే ఫస్ట్ తంత్రం ముందర మంత్రం నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
మంత్రం ఏంటి అంటే ఒక శబ్దశక్తిని ఉపయోగించుకుని ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేయడం.
హ్మ్.
ఎలా అంటే ఆ నుంచి బండీర వరకు ఉన్న అక్షరాలే మంత్రాల్లో ఉంటాయి, మన మాటల్లో కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవునండి.
అవును.
మనకిప్పుడు చల్లగా ఉంది, ఒక ఉత్సాహం కావాలి, టీ తాగాలి. మనం ఏం చేస్తాం? వంటింట్లోకి వెళ్తాం, పాలు తీసుకుంటాం, పంచదార తీసుకుంటాం, టీ పొడి తీసుకుంటాం, కలుపుతాం.
హ్మ్.
కలిపినప్పుడు ఒక పదార్థం ఏర్పడింది, అది తీసుకుంటే మనకి ఒక ఎనర్జీ.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనకి ఈ పని, ఈ సమస్య ఉంది, అలాంటప్పుడు ఏ ఏ అక్షరాన్ని తీసుకొచ్చి కలిపితే పుట్టే ధ్వని నుంచి ఏర్పడే శక్తితో మనం ఈ పని పూర్తి చేయొచ్చు. ఆ నాలెడ్జ్ కోరుకుంటుంది.
ఓకే.
దాన్నే బీజాక్షరాలు అంటారు, సోకాల్డ్ సోకాల్డ్ అంటారు. మాదంతా శాబరంలో నడుస్తుంది.
హ్మ్.
ఆ శాబర మంత్రాలు మేము తయారు చేసుకుని ఆ క్రియను పూర్తి చేస్తాం.
ఓకే. అంతేగాని ఇలా చిటికేస్తే మ్యాజిక్ జరుగుతుందని అది రాంగ్ కాన్సెప్ట్.
దేవుడు కూడా అలా చేయడు కదండి.
ఓకే.
మీరు ఈవేళ దేవుడు కూడా మొక్కు పెట్టుకుంటే దానికి కూడా నిర్ణీత సమయం ఉంటుంది కదా.
అవును.
కానీ ఈవేళ జనాలకు కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు బాబా దగ్గరికి వచ్చారు, ఒక పూజ అన్నారు, ఎంత అన్నారు, కట్టారు, చేశారు, నాకు గంటలో తీరిపోతుందా?
<chuckles> హ్మ్.
అతను మనిషే.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు అంటే సరే ఓకే. మీరనేది ఇప్పుడు మంత్ర శబ్దంలో నుంచి ఆహ్, శబ్దాల తరంగాల ద్వారా ఆ ఉచ్చారణ ద్వారా
దాన్ని ఎక్స్పాండబుల్ ఎనర్జీ కింద మార్చడం ఏంటంటే తంత్ర, కొన్ని క్రియలతోటి, వస్తువులతోటి.
మార్చే ఓకే. అంటే మీరిక్కడ ఏం చెప్తున్నారు అనంటే ఆహ్, ఎనర్జీని మీరు కన్వర్ట్ చేస్తారు. అంటే మంత్రాల నుంచి
ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసిన తర్వాత మీరు ఒక సమస్యతో ఉన్నారు సపోజ్ అనుకోండి, మీరు ఏం చేసినా లాస్ అవుతున్నారు, మైండ్ సెట్ కావట్లే, ఇంట్లో గొడవలు పడుతున్నారు.
ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కారణం ఏంటి? ఒక negative thought, Negative అంతా మైండ్లో నిండిపోయి ఉంటాం.
Negative thought. హ్మ్.
మనకు పాజిటివ్ ఎనర్జీని మీ మెదడులో నింపినప్పుడు ఆర్గన్స్ అనేవి స్టేబుల్ అయిన తర్వాత మీలో పుట్టే ఆలోచన పాజిటివ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు చేసే పని పాజిటివే కదా, రిజల్ట్.
హ్మ్. పాజిటివ్‌గా. ఓకే. పాజిటివ్ వస్తుంది.
మరి ఇంకేంటి కావాల్సింది మనకి?
ఓకే. ఓకే. సరే. ఓకే. అంటే అంటే మాకు తెలిసినంత వరకు ఏందంటే అఘోరాలు అనేవారు the most powerful living being on earth.
Yes,
So, వాళ్ళు తలుచుకొని ముట్టుకున్నా కూడా ఏమి రోగాలు ఉండవు. లేదా వాళ్ళు తలుచుకున్నారంటే ఆహ్, ఒక ఒక వన్ డేలో ఆర్ టూ డేస్‌లో ఒక మనిషిని ధనవంతుడిని చేయొచ్చు. లేదా ఒక మనిషిని ఎమ్మెల్యేని చేయొచ్చు.
పక్క
అలా మీరు మమ్మల్ని చేయగలుగుతారా?
అర్హత మీకుందా?
మరి అర్హత అనేది ఆ! మీరు గుడ్ క్వెషన్. అర్హత అనంటే అర్హత ఉన్నోళ్ళకి మీరు కల్పిస్తే ఎలా మీ గ్రేట్‌నెస్ ఏంటి? అది ఆ తర్వాత ఆటోమేటిక్ అవుతారు. కానీ లేని వాళ్ళకి మీరు క్రియేట్ చేయాలి కదా!
చెప్పనా అండి, ఒక ఎమ్మెల్యేని చేశాను అనుకోండి మిమ్మల్ని, మీ ఫస్ట్ పని ఏంటి?
హ్మ్. హ్మ్.
ఎందులోంచి నాకు ఎలా వస్తాయి?
సమాజానికి ఉపయోగం. హ్మ్.
ఎవరైనా అంతే. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ప్రతి నాయకుడు అంతే కదా.
హ్మ్.
మనం బయట ప్రజల కింద ఉంటేమో ఎంత సంపాదించేసాడు అంటాం, అదే నాయకుడి కింద ఉంటే ఇంకా ఎంత వస్తుందో అని ఆలోచిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికోసం కాదు కదండి ఎమ్మెల్యేని చేయవలసింది.
హ్మ్.
ఎంతమందికి మంచి చేయగలిగితే దానికోసం మా శక్తి ఖర్చు పెడితే ఉపయోగం, కానీ ఈ స్వార్థాల కోసం ఖర్చు పెడితే ఉపయోగం ఏంటి?
హ్మ్. హ్మ్.
తాత్కాలికంగా మేము పొందే డబ్బు కోసమా?
ఆహా! డబ్బు కాకుండా మీరు అంటే నిజంగా అలాంటి వాళ్ళని వ్యక్తుల్ని మీరు చేసుకొని వాళ్ళతోటి ఎనర్జీ పాస్ చేసి వాళ్ళతోటి సొసైటీకి చేయొచ్చు కదా!
చేయరండి. ఇప్పుడున్న సమకాలీన రాజకీయాల్లో ఎవరైనా సరే కొంతవరకు చేస్తారు తప్ప పరిపూర్ణంగా పూర్వకాలపు రాజకీయ నాయకులు ఎవరు లేరు.